ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలో బంగారం మరియు వినదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మరించి మీకు ఒక రిక్వెస్ట్ మామిడి లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సినిమా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వినదాలు చూస్తున్నట్లయితే ఆభరణాలతో అయితే ఉపయోగించే పదిరాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల రుల దశలవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పదిరాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై మూడు వేల తొంభై రూపాయలు దశలో అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయల దశలో అవుతుంది ఫ్రెండ్స్ రోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి